హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇది journey vlog అండి. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మార్నింగ్ మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయింది. నేను ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ట్రైన్లోకి తినడానికి కావాల్సిన ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. అదంతా కూడా నేను ఏం షూట్ చేయలేదు. ఇంక నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకుని బాక్స్లో సర్దుకునే లోపు సాహితీ, సాత్విక్ ఇద్దరు నిద్ర లేచారు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళిద్దరికీ ఫస్ట్ స్నానాలు చేయించేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడ మాడపడుచు జామకాయలు కోస్తుంది. పెరట్లో జామ చెట్టు ఉంది కదండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ట్రైన్లో వెళ్ళేటప్పుడు తినడం కోసం జామకాయలు అయితే కోస్తుంది. ఈసారి నేను చాలా తక్కువ లగేజే తీసుకువెళ్తున్నానండి. ఎందుకంటే నేను పిల్లలతో సింగిల్గా వెళ్తున్నాను కదా, ఎక్కువ లగేజ్ వద్దు అని అనిపించింది. అందుకని వీలైనంత వరకు చాలా తక్కువ లగేజ్ అయితే తీసుకువెళ్తున్నాను. ఇక్కడ నుంచి నేను ఏం తీసుకువెళ్ళాను ఏంటి అనేది నేను యూపీ వెళ్ళిన తర్వాత మీకు వ్లాగ్ అప్లోడ్ చేస్తాను కదా, ఇంకా అప్పుడు చూపిస్తానులేండి ఏం తీసుకువెళ్తున్నాను ఏంటి అనేది. ఇంక నేను ఒక 2 డేస్ ముందే బట్టల బ్యాగ్ అయితే సర్దేసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా నిన్న మేము తాటిగారెలు, పూతరేకులు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. అలాగే అమ్మ వాళ్ళు కూడా కొన్ని స్నాక్స్ అవి తీసుకొచ్చారు. అవన్నీ కూడా రాత్రి బ్యాగ్లో సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ మేము బయలుదేరుతున్నాం. ఈసారి నేను సింగిల్గా వెళ్తున్నాను కదండి పిల్లల్ని తీసుకుని, అందుకని తాడేపల్లిగూడెం వరకు సత్య, మాడపడుచు ఇద్దరు వస్తున్నారు. నన్ను అంటే నేను ట్రైన్ ఎక్కేసిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు అదే ఆటోలో వెనక్కి వచ్చేస్తారు. మన శబరి అమ్మమ్మ మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయి మాకు చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ కూడా చెప్పేసి టెంపుల్కి వెళ్ళిందండి. ఈరోజు మా ఊరి శివాలయంలో ఏవో పూజలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళిందనమాట. ఇంకా నేను పిల్లలు బయలుదేరుతున్నాము. ఈసారి మేము 1 మంత్ ఉన్నాం కదండి. అత్తమ్మ వాళ్ళకైతే బాగా పిల్లలు అవి అలవాటు అయిపోయారు. అత్తమ్మ, అమ్మమ్మ అందరూ చాలా డల్ అయిపోయారు. నాకు కూడా అండి ఒక 4 డేస్ ముందు నుంచే ఇంకా తిరిగి వెళ్ళాలి వెళ్ళాలి అని బెంగ. అట్ the same time ఏంటంటే కొంచెం హ్యాపీ కూడా, ఎందుకంటే అర్జున్ వదిలేసి మేము 1 మంత్ ఉన్నాం కదండి. పాపం ఆయన ఎలా ఉన్నారో ఏంటో, ఇంకా ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా, అది కూడా కొంచెం హ్యాపీ, కొంచెం బాధ అలా ఉందన్నమాట. నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్న ప్రతిసారి నాకు మాడపడుచు ఎదురొస్తుందండి. మామూలుగా ఆటో ఎక్కిన తర్వాత ఎదురొస్తుంది అనమాట, ఆటో ముందు నుంచి వెళ్తుంది. అయితే ఇప్పుడు మాడపడుచు కూడా నాతో పాటు వస్తున్నారు కదండి, అందుకని నేను ఇంటి దగ్గర బయలుదేరుతున్నప్పుడే ఎదురొచ్చిందనమాట. మళ్ళీ లోపలికి వెళ్ళి దేవునికి నమస్కారం చేసుకుని మళ్ళీ వచ్చి ఆటో అయితే ఎక్కింది. ఇంకా అత్తమ్మకి అందరికీ చెప్పి ఇక్కడ మేము బయలుదేరుతున్నాము.
బాయ్ తను. తను
లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానో నాకే తెలీదు. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి దసరా హాలిడేస్ కూడా ఇవ్వరండి. అక్కడ ఎవరు దసరా కూడా సెలబ్రేట్ చేసుకోరు. దసరా హాలిడేస్ ఇస్తే మళ్ళీ దసరాకు వస్తాం అని చెప్పొచ్చు, అలా కూడా లేదనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తానో నాకు తెలియదు. మేబీ నవంబర్లో మాకు నోములు ఉంటాయండి. అంటే కార్తీక మాసంలో కేదారేశ్వర నోములు ఉంటాయి కదా, మేబీ ఆ నోములకు వస్తామేమో. ఎందుకంటే మావయ్య గారు చనిపోయిన తర్వాత రెండో సంవత్సరం కూడా మేము నోములు చేసుకోలేదండి. సెకండ్ ఇయర్ చేసుకోకూడదు అన్నారు. ఇంక ఇప్పుడు థర్డ్ ఇయర్ అనమాట. ఈ సంవత్సరం మేము నోము నోచుకోవాలి. అలాగే సత్యనారాయణ వ్రతం ఇవన్నీ కూడా చేయించుకుందాం అని అనుకుంటున్నాము. వస్తే గనక మళ్ళీ నవంబర్లో వస్తాను. విలేజ్ బ్లాగ్స్ మీలో చాలామంది మిస్ అవుతారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు. నేను కూడా మిస్ అవుతానండి. శబరి అమ్మమ్మని, అత్తమ్మని, సత్యాని, మా ఊరిని, ఈ క్లైమేట్ని అన్నీ కూడా మిస్ అవుతాను నేనైతే. కానీ తప్పదు కదండి, వెళ్ళాలి. ఈసారి 1 మంత్ ఉండిపోయాను కదండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే చాలా ఏడుపు వచ్చింది. కానీ నేను చాలా కంట్రోల్ చేసుకుంటానండి. మావయ్య గారు ఉన్నప్పుడు మాత్రం మావయ్య గారిని వదిలి రావడానికి చాలా ఏడ్చేసేదాన్ని. మావయ్య గారిని పట్టుకుని ఏడ్చేసేదాన్ని అనమాట. అప్పుడైతే చాలా ఎమోషనల్ అయిపోయేదాన్ని. కానీ ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత చాలా కంట్రోల్ చేసుకుంటున్నానండి. నేను ఏడుస్తే ఇంకా అత్తమ్మ అమ్మమ్మ ఇంకా డల్ అయిపోతారు, వాళ్ళు ఇంకా ఏడుస్తారు. నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను ధైర్యంగా ఉంటేనే వాళ్ళు ధైర్యంగా ఉంటారు అని నన్ను నేను చాలా స్ట్రాంగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వచ్చేటప్పుడు నాకు ఎంత బాధ ఉన్నా సరే వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు కన్నీళ్ళు పెట్టుకోనండి. అక్కడి నుంచి అయితే నవ్వుతూ వచ్చేస్తాను. అర్జున్తో వస్తున్నట్లయితే గనక ఇంకా ఆటోలో కూర్చుని ఏడ్చేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఇంకా మా ఆడపడుచు వాళ్ళు సత్య ఉన్నారు కాబట్టి ఇంకా ఇంటి దగ్గర నుంచి హ్యాపీగానే బయలుదేరాం. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఇంకా వాళ్ళ అత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగానే వచ్చేసారు.
సత్య, సబ్స్క్రైబర్స్ అందరూ నేను మిస్ అవుతారు, నేను కూడా వాళ్ళ కామెంట్స్ అన్నీ మిస్ అవుతారు. మళ్ళీ ఎప్పుడు, మళ్ళీ ఆంధ్ర ఎప్పుడు మనం? నవంబర్లో మేబీ.
విన్నారు కదండి, సత్య మిమ్మల్ని మీ కామెంట్స్ని చాలా మిస్ అవుతుందంట. మీలో చాలామంది అంటున్నారు కదండి మేము సత్యాన్ని మిస్ అవుతాము అని. సత్య కూడా మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతుంది. మేము ఎప్పుడు ట్రైన్ జర్నీ చేస్తున్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే రైల్వే స్టేషన్కి వచ్చేస్తామండి. హడావిడి పడడం, కంగారు పడడం ఏమి ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగా అయితే ట్రైన్ ఎక్కుతాం. ఈసారి మా ట్రైన్ కొంచెం లేట్ అండి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చింది. ఒక 1 అవర్ అట్లా రైల్వే స్టేషన్లోనే కూర్చున్నాము. ఇంకా మా ట్రైన్ వచ్చిన తర్వాత మేమైతే ట్రైన్ ఎక్కేసాం. తాడేపల్లిగూడెంలో ట్రైన్ చాలా తొందరగానే కదిలిపోతుందండి. ఒక 5 మినిట్స్ లోపే మూవ్ అయిపోతుంది అనమాట. వెంటనే ట్రైన్ ఎక్కేసి లగేజ్ అయితే లోపలికి పెట్టేసుకోవాలి. ఇంకా మమ్మల్ని ఎక్కించిన తర్వాత సత్య, మా ఆడపడుచు ఇద్దరు కూడా అదే ఆటోలో పాలకొల్లు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరికి భోజనం పెట్టేసి పడుకోబెట్టేశానండి. ఇంక ఇది నైట్ అనమాట. నేను నైట్ డిన్నర్లోకి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా రైసే ప్రిపేర్ చేసుకొచ్చానండి. రసం ప్రిపేర్ చేసి పొటాటో ఫ్రై పెట్టాను. ఇంకా నైట్ డిన్నర్లోకి కూడా అదే సరిపోయింది. ఏసీలోనే వెళ్తున్నాము కాబట్టి మనం ఏం ప్రిపేర్ చేసుకున్నా సరే అది అసలు పాడవదండి. అందులోనూ బయట క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది కదా, రైస్ కానీ పొటాటో ఫ్రై కానీ ఏవి కూడా పాడవవు. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకొచ్చేసానండి. నేను ఇడ్లీ పిండితో మినప రొట్టెలు వేసుకొచ్చాను. అవైతే మనకి నెక్స్ట్ డే కూడా బాగుంటాయి కదా, సో అందుకని మినప రొట్టెలు కానీ గారెలు కానీ ఇలా ప్రిపేర్ చేసుకొస్తాను అనమాట. ఇంక ఈ ట్రైన్లో ఏంటంటే మనం తినే ఫుడ్ పెద్దగా ఏం దొరకదండి. ట్రైన్లో ప్యాంట్రీ ఉంటుంది, మనం ఫుడ్ ఆర్డర్ ఇస్తే వస్తుంది. కానీ నాకెందుకు అది అస్సలు నచ్చదు, ట్రైన్ ఫుడ్ అస్సలు నచ్చదండి. మ్యాక్సిమం నేను ఇంటి దగ్గరే ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసి తీసుకొస్తాను. ఇంకా నైట్ పిల్లలిద్దరికీ భోజనం తినిపించేసి నేను కూడా తినేసి పడుకున్నాము. మాకైతే మిడిల్ బెర్త్లు వచ్చాయండి. ఒక్కొక్కసారి ఎవరినైనా అడిగితే అడ్జస్ట్ చేస్తారు, కానీ ఈసారి అయితే <laughs> కింద బెర్తులు ఎవరు ఇవ్వలేదు. ఇంకా మిడిలే కదా, పర్వాలేదు పడుకోవచ్చు. సాత్విక్ అయితే అప్పర్ బెర్త్ వచ్చిందండి. మా సాత్విక్ ఆఫ్టర్నూన్ పడుకోలేదు పైన, ఇప్పుడు కూడా పడుకోవట్లేదు, నేను కూడా పడుకోబెట్టట్లేదులేండి. మామూలుగానే సాత్విక్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఎక్కువ ప్లేస్ కావాలి, ఎక్కడ పడిపోతాడా పైనుంచి అని భయం నాకు, అందుకని నా దగ్గరే పడుకోబెట్టుకున్నాను. అయినా సాత్విక్కి సింగిల్గా పడుకునే అలవాటు కూడా లేదండి, నా దగ్గరే పడుకుంటాడు. వాళ్ళ డాడీకి చెప్పాను సాత్విక్ అసలు టికెటే తీయొద్దని చెప్పానండి. బట్ టీసీ వచ్చి అడిగితే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని ఇంకా ముగ్గురికి టికెట్స్ అయితే తీసేశారు. మా సాహితమ్మ అయితే సింగిల్గా పడుకుంటుందండి. మా సాహితమ్మతో నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ మా సాత్విక్తోనే కొంచెం ప్రాబ్లం అనమాట. ఎందుకంటే సింగిల్గా పడుకోలేడు, అమ్మ కంపల్సరీ పక్కన ఉండాలి. అంతకు మించి జర్నీలో పెద్దగా నన్ను ఏం విసిగించర్లేండి. చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఇంత లాంగ్ జర్నీ చేయడం అలవాటే కాబట్టి ఇంకా జర్నీలో అయితే నన్ను పెద్దగా ఏమీ విసిగించరు. ఇంక మా జర్నీ 24 అవర్స్ ఉంటుంది, మీకు తెలుసు కదండి. తాడేపల్లిగూడెంలో మార్నింగ్ మేము ట్రైన్ ఎక్కేసరికి 12 o'clock అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఝాన్సీలో మేము దిగేటప్పటికి 11, 11:30 ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా నైట్ అయితే హ్యాపీగా పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ లేచిన వెంటనే నేనైతే ఒక కాఫీ అయితే తీసుకున్నాను. నిన్న పెట్టిన వీడియో కింద ఎవరో కామెంట్ పెట్టారండి, మీతో పాటు సత్యాన్ని తీసుకువెళ్ళకపోయారా, సత్య మీకు తోడుగా ఉంటుంది కదా అని అన్నారు. నేను ఇప్పుడు సత్యాన్ని తీసుకువెళ్తే మళ్ళీ సత్యాన్ని యూపీ నుంచి తీసుకురావడానికి ఎవరో ఒకరు రావాలి కదండి. సత్య సింగిల్గా మళ్ళీ జర్నీ చేసి రాలేదు కదా, అది ప్రాబ్లం అనమాట. లేదంటే సత్యాన్ని దగ్గర అయితే కనుక సత్యాన్ని తీసుకువెళ్ళేదాన్ని. ఇంత లాంగ్ జర్నీ కదండి, సో రాష్ట్రాలు దాటి వెళ్ళాలి కదా, అందుకనే తీసుకురావడం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేశాను. చెప్పాను కదండి మినపరొట్టులు వేసుకొచ్చాను. ఇంక వాళ్ళు తినేసి ఆడుకుంటున్నారు.
ట్రైన్‌లో సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఎప్పుడు కూడా మేము వెళ్ళే ప్రతిసారి, అలాగే వచ్చే ప్రతిసారి ఎవరో ఒకరు ఫ్రెండ్స్ దొరుకుతూనే ఉంటారండి. ట్రైన్‌లో ఉంటారు కదా ప్యాసింజర్స్, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేసి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. ఎవరు లేకపోయినా పర్వాలేదండి, వాళ్ళిద్దరే ఆడేసుకుంటారు. ఈ ట్రైన్ జర్నీ కూడా మాకు పెద్దగా బోర్ కొట్టదండి. ఎందుకంటే ఈ ట్రైన్ ప్రతి స్టేషన్‌లోనే ఆగదు. పెద్ద పెద్ద స్టేషన్స్‌లో మాత్రమే ఆగుతుందండి. అది ఎక్కువసేపు ఆగదనమాట. వెళ్తూనే ఉంటుంది. అందుకని పెద్దగా బోర్ అనిపించదు. ఇంకా ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మన తెలుగు వాళ్ళు ఉంటారు. చాలా వరకు ట్రైన్ మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు కాబట్టి పెద్దగా బోర్ అనిపించదు. అటు నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఒక్కొక్కసారి హిందీ వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కసారి తెలుగు వాళ్ళు ఉండకపోవచ్చు. బట్ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం తెలుగు వాళ్ళే ఉంటారు. ఈ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు మనకి కొంతమంది ఫ్రెండ్స్ కూడా అవుతారండి. ఆ విధంగా నాకు ట్రైన్ జర్నీ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. కొంతమంది ఫోన్ నెంబర్స్ అవి తీసుకుంటారండి. అంటే 24 అవర్స్ జర్నీ కాబట్టి 24 అవర్స్ మనం వాళ్ళతో జర్నీ చేస్తాం కదండి. ఆ విధంగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నాకైతే. కొంతమందిని అయితే అసలు మనం మర్చిపోలేమండి. మొన్న నేను యూపీ నుంచి ఆంధ్ర వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయన ట్రైన్ ఎక్కారండి. విజయవాడలో ఎక్కారనమాట ఆయన. తాడేపల్లిగూడెంలో దిగారండి. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి అసలు ఎంత మంచిగా మాట్లాడారో. పిల్లలిద్దరిని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళకి మంచి మంచి స్టోరీస్ అవి చెప్పారనమాట. తాడేపల్లిగూడెం వచ్చే వరకు కూడా మాతో ఆయన చాలా బాగా టైం స్పెండ్ చేశారండి. ఆయన తాడేపల్లిగూడెంలో జర్నలిస్ట్ అంట. ఆయన నెంబర్ తీసుకుందాము అనుకుని ఇంకా లాస్ట్లో హడావిడిలో మర్చిపోయానండి. ఆయన మేము బయటకు వచ్చి ఆటో ఎక్కే వరకు కూడా మాతోనే ఉన్నారు. మాకు చాలా హెల్ప్ చేశారనమాట. లగేజ్ తీసుకురావడంలో కానీ, పిల్లల్ని పట్టుకోవడంలో కానీ, ట్రైన్ దిగిన తర్వాత అందులో చాలా హెల్ప్ చేశారండి. సో అటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళని మనం అస్సలు మర్చిపోలేము. ఆయన ఫోన్ నెంబర్ ఎందుకు తీసుకోలేకపోయానా అని ఇప్పటికీ బాధపడుతూ ఉంటాను నేను. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఈసారి ఒక చిన్న బాబు ఫ్రెండ్ అయ్యాడండి. రాత్రి కూడా చాలాసేపు ఆ బాబుతో ఆటలాడుకున్నారు. ఇంకా మార్నింగ్ అంతా కూడా ఆ బాబుని ఆటలాడిస్తూ అట్లా టైం స్పెండ్ చేసేసారనమాట. ఇంతకుముందు ఆ బాబు దగ్గర కూర్చున్నారు కదండి, ఆవిడ వాళ్ళ ఆ బాబు అమ్మమ్మ గారు. ఆవిడకైతే చాలా ఓపికండి. ఆ బాబుకి టిఫిన్ తినిపించడం, ఫ్రూట్స్ తినిపించడం అవన్నీ వాళ్ళ అమ్మమ్మ గారే తినిపిస్తున్నారనమాట. అది కూడా ఆ బాబుని ఎత్తుకుని ట్రైన్లో అటు ఇటు తిప్పుతూ, కథలు చెప్తూ, పాటలు పాడుతూ అట్లా తినిపిస్తున్నారండి. భలే హ్యాపీ అనిపించింది. ఇప్పుడు పిల్లలందరూ ఫోన్ చూస్తూ తినేస్తున్నారు కదండి. కానీ ఇంట్లో అమ్మమ్మలు, నాన్నమ్మలు ఉంటే చక్కగా అలా కథలు చెప్తూ తిప్పుతూ తినిపిస్తారు. ఇంక ఇక్కడ మేము యూపీ దగ్గరలోకి అయితే వచ్చేసామండి. భోపాల్ దాటిన దగ్గర నుంచి ఇంకా వర్షం, ఫుల్ వర్షం పడుతుంది. ఈసారి నార్త్లో వర్షాలు చాలా ఎక్కువ పడుతున్నాయండి. నార్త్లో మనకి చలి, ఎండ ఈ రెండు ఎక్కువ ఉంటాయి కానీ వర్షాలు అంత ఎక్కువగా ఏం పడవండి. బట్ ఈసారి వర్షాలు కూడా చాలా ఎక్కువగా పడుతున్నాయి.
సాహితీ, సాత్విక్ ఇద్దరు ట్రైన్‌లో వస్తున్నప్పుడు అవి కొనమ్మా, ఇవి కొనమ్మా అని అస్సలు ఇబ్బంది పెట్టరండి. ఆ విషయంలో మాత్రం బంగారాలన్నమాట వీళ్ళిద్దరూ. అవి కావాలి, ఇవి కావాలని అస్సలు పేచీలు పెట్టరండి. నేను మ్యాక్సిమం అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకొస్తూ ఉంటాను కదా! ఇంకా మా పెరటి జామకాయలు తీసుకొచ్చాను కదండీ! మధ్యలో ఒకసారి ఆకలి అంటే జామకాయలు అయితే ఇచ్చాను. ఇంకా ఝాన్సీ దగ్గరలోకి అయితే వచ్చేసాము. కింద లగేజ్ అంతా తీసి నేను రెడీగా అయితే పెట్టుకున్నాను. ట్రైన్ అయితే 1 అవర్ లేట్‌గా వచ్చిందండి. కరెక్ట్ టైంకి వస్తే గనక 11, 11:30 ఆ టైంకి వచ్చేస్తాము ఝాన్సీ. తాడేపల్లిగూడెంలోనే 1, 1.5 అవర్ లేట్ అండి. ఇంకా అదే లేట్ అలా కొనసాగుతూ వచ్చిందనమాట. ఝాన్సీ వచ్చేటప్పటికి మేము 12:30 ఆ టైం అయిపోయింది. మేము ఇంకా ట్రైన్ దిగగానే అర్జున్ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే వచ్చారు. ఇంకా కార్ ఎక్కి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఝాన్సీ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇంటికి ఒక 20 మినిట్స్ జర్నీ అయితే ఉంటుందండి. చాలా సేఫ్‌గా ఆంధ్ర నుంచి యూపీ అయితే వచ్చేసానండి. నాకు కూడా పిల్లలతో సింగిల్‌గా జర్నీ చేయడం అయితే అలవాటైపోయింది. అలవాటు చేసుకోవాలి కూడా. ఇప్పటికీ సింగిల్‌గా జర్నీ చేస్తున్నప్పుడు ట్రైన్ ఎక్కే వరకు కూడా టెన్షన్ ఉంటుందండి. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా అడ్జస్ట్ అయిపోతాను. ఇంకా రేపటి నుంచి సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్‌కి వెళ్ళిపోతారు. ఇంకా బిజీ అయిపోతారండి. ఇంకా నా రొటీన్ నాకు ఉంటుంది. ఇంటి దగ్గర వాళ్ళందరినీ చాలా చాలా మిస్ అవుతాను. ఒక 3-4 డేస్ అలా ఉంటుందన్నమాట. కొంచెం ఇంటి మీద బెంగ ఉంటుందండి. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇంటి దగ్గర వాళ్ళకి కూడా చాలా బెంగ ఉంటుంది. ఎందుకంటే ఈసారి 1 మంత్ ఉన్నాను కాబట్టి అక్కడ అందరికీ పిల్లలు బాగా అలవాటు అయిపోయారు. అండ్ నాకు కూడా అక్కడ అంతా అలవాటు అయిపోయింది అనమాట. కానీ తప్పదు కదండి, పిల్లల చదువు కోసం, అలాగే మెయిన్ అర్జున్ కోసం అనమాట. ఈసారి అర్జున్ని వదిలి 1 మంత్ ఉండిపోయామండి. ఫస్ట్ టైం ఇన్ని రోజులు ఆయన్ని వదిలి ఉండటం. యాక్చువల్లీ మేము 20 డేస్లోనే వచ్చేయాలని అనుకున్నాం. 20 డేస్కే టికెట్స్ తీసేస్తానన్నారు, కానీ ఇంకా 1 మంత్ ఉండాల్సి వచ్చింది. ఈసారి నేను పిల్లలతో సింగిల్గా జర్నీ చేశాను కదండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు, అమ్మ, అన్నయ్య వాళ్ళు అందరూ కూడా ఫోన్లు చేస్తూనే ఉన్నారనమాట. పిల్లలతో ఎలా వెళ్తున్నానో ఏంటో అని వాళ్ళకి కూడా బెంగ కదండి. ఇంకా నేను దిగే వరకు కూడా ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ అందరికి ఒకసారి ఫోన్ చేసేసి చాలా సేఫ్గా ఇంటికి వచ్చాను అని చెప్పాను. ఇంకా మా కాలనీలోకి వెళ్ళగానే నాకు ఎందుకో కాలనీ మొత్తం కొత్తగా అనిపించిందండి. పార్క్లో శ్రీరాముడి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి వాటికి కొత్తగా కలర్స్ అవి వేశారనమాట. ఆ టెంపుల్ అవి చూసి నాకు మొత్తం కాలనీ మొత్తం ఎందుకో కొత్తగా అనిపించింది. 1 మంత్ తర్వాత వస్తే అలాగే ఉంటుంది కదండి. ఇంకా వర్షాలు అవి పడుతున్నాయేమో, ఎక్కడ చూసినా ఫుల్ గ్రీనరీ. అండ్ ఇప్పుడైతే చాలా బాగుంది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి 1 దాటేసిందండి. ఇంక అప్పటికే పిల్లలకి ఆకలి వేస్తుందనమాట. అప్పటికే లేట్ అయిపోయింది కదండి. ఇంకా నేను వచ్చిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి ఒక పక్కన రైస్, ఒక పక్కన పప్పు టమాటో పెట్టేశానండి. పప్పు టమాటో అయితే మనకి చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది కదా! తాలింపు వేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు జర్నీ చేసి వచ్చినా సరే ఇంకా పప్పు టమాటా ఇదే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఒక పక్కన రైస్, ఒక పక్కన పప్పు పెట్టేశాను. ఇంకా అత్తమ్మ అయితే అర్జున్ కోసం స్పెషల్‌గా సొరపిట్టు ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఇంకా అది కూడా తీసి ఇప్పుడు హీట్ చేస్తాను. ఇంకా ఇల్లంతా ఒకసారి చూస్తున్నానండి. అర్జున్ ఉన్నారు కాబట్టి చాలా వరకు నీట్‌గానే ఉంది. లేదంటే ఇల్లంతా కూడా కొంచెం దుమ్ము పట్టేసి అలా ఉండేది. ఆయన ఉన్నారు కాబట్టి బాల్కనీ ఇదంతా కూడా చాలా నీట్‌గా అయితే ఉంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తారు కదా! కిచెన్ మాత్రం డీప్ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వర్షాలు అవి పడుతున్నాయి కదండి, కిచెన్లో ఒక రకమైన స్మెల్ వస్తుంది. కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్ అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. సో మెల్లగా రేపటి నుంచి క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసేసి కొంతసేపు పడుకున్నాం. లాంగ్ జర్నీ కదండి, ట్రైన్ దిగిన తర్వాత మనకి ఆ ట్రైనే తిరుగుతున్నట్టు, తలంతా తిరిగిపోతున్నట్టు అలా ఉంటదన్నమాట. కొంతసేపు పడుకుని లేస్తే మనకి అదంతా కూడా ఆ టైర్డ్నెస్ అదంతా కూడా కొంచెం తగ్గుతుంది. అందుకని మధ్యాహ్నం కొంతసేపు పడుకుని నిద్ర లేచిన తర్వాత ఇంకా వేడివేడిగా ఒక కాఫీ అయితే తాగాము. బయట క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఫుల్గా మబ్బు పట్టేసి చల్లగా గాలి వేస్తూ అలా ఉందన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు కింద పార్కులోకి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎలా అంటే ఇక్కడుంటే అక్కడ వాళ్ళ గురించి ఆలోచించరండి, అక్కడుంటే ఇక్కడ వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించరు అనమాట. వీళ్ళిద్దరు ఉంటారు కాబట్టి ఇద్దరికి అలా టైంపాస్ అయిపోతుంది. ఒక్కరుంటే గనక ఇన్ని రోజులు మేము ఆంధ్రాలో ఉండొస్తే గనక ఇంటి మీద బెంగ ఉంటుందండి. అక్కడ వాళ్ళందరి మీద బెంగ పెట్టుకుందరేమో. బట్ వీళ్ళిద్దరు కాబట్టి ఇంకిద్దరు ఆడుకుంటూ అలా టైం స్పెండ్ చేసేస్తారు. ఇంకెక్కడ కూడా సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారండి. వీళ్ళు రాగానే చాలా మంది వచ్చి బెల్ కొట్టేశారనమాట. సాహితీ సాత్విక్ రండి అని ఆటలాడుకోవడానికి అయితే పిలిచారు. ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్తో వీళ్ళు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసేస్తారండి. ఇంకా ఆంధ్రాని మర్చిపోతారనమాట మళ్ళీ ఆంధ్ర వెళ్ళే వరకు. అది కూడా మంచిదేలేండి. అక్కడ వాళ్ళ గురించి బెంగ పెట్టుకుని పేచీలు పెడితే వీళ్ళిద్దరిని మేనేజ్ చేయడం నాకు కూడా కొంచెం కష్టమే కదా. అలా ఎక్కడివక్కడ మర్చిపోతేనే బెటర్ అనిపిస్తుంది ప్రస్తుతానికి నాకైతే. ఇంక ఇక్కడ బయట కొంచెం లైట్గా వర్షం పడుతుందండి. అయినా సరే మా ఇంటికి దగ్గరలో ఉన్న సంత మార్కెట్కి అయితే వచ్చాము. ఇంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏం లేవు కదండి, ఇంకా అన్నీ తీసుకోవడం కోసం మార్కెట్కి అయితే వచ్చాము. ఈ సంత మార్కెట్ మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. అంతకుముందు వ్లాగ్స్లో కూడా మీకు ఒకసారి చూపించాను. ఈ మార్కెట్లో ఏంటంటే మనకి బయట కంటే కూడా కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి. అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. కూరగాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ మార్కెట్ వీక్లీ 2 టైమ్స్ మాత్రమే ఉంటుందండి.
ట్యూస్డే అలాగే సాటర్డే ఈ 2 రోజులు మాత్రమే ఈ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా చాలా వరకు లేడీసే ఉంటారండి. చాలా ముసలి వాళ్ళు వీళ్ళందరూ తెచ్చుకుని కూరగాయలు వాళ్ళు పండించుకున్నవే అమ్ముకుంటూ ఉంటారండి. చాలా తక్కువ కాస్ట్‌గా ఇస్తూ ఉంటారు. చాలా ఫ్రెష్‌గా కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా మీరు, అందరూ లేడీసే ఉంటారు ఇక్కడ.
వద్దు,
డాడీ గుమ్మడికాయ తీసుకోవాలి.
ఫ్రెష్గా ఉంది.
డాడీ గుమ్మడికాయ తీసుకో డాడీ. అమ్మలేదు గుమ్మడికాయ చేస్తాను డాడీ. గుమ్మడికాయ వదిలే డాడీ, తీసుకోవచ్చు.
कच्ची तो नहीं है का बेटा जी? कच्ची तो नहीं है? हाँ ना, खराब निकले तो सुन ले, तो मैं फिर अगली हाट आऊँ तो हाँ जो देर करी मैं तो कह रही थी मैंने कच्ची नहीं।
ఇంకెక్కడ చూసారా, ఇవి మారేడుకాయలండి. ఇప్పుడు సీజన్ అనమాట. తర్వాత మళ్ళీ మనకి దొరకవు. నేను మన వీడియోస్‌లో ఒకసారి చూపించానండి. ఈ మారేడుకాయతో జ్యూస్ అంటే షర్బత్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించాను. ఇక్కడ మనకి రోడ్ సైడ్ అవి ఎక్కువగా ఈ మారేడుకాయతో షర్బత్లు అవి అమ్ముతూ ఉంటారు. ఇవి చిన్న సైజ్ అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇంకా వెనకాల ఉన్నాయి చూడండి, అవి పెద్ద పెద్ద సైజ్ అనమాట. ఇంతకంటే పెద్ద మారేడు పళ్ళు కూడా ఇక్కడ మనకి దొరుకుతూ ఉంటాయి. మన సైడ్ చాలా మందికి తెలియదు కదండి, అసలు ఈ మారేడుకాయలు తింటారని కూడా చాలా మందికి తెలీదు. బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. నాకు కూడా యూపీ వచ్చిన తర్వాతే తెలిసిందండి, ఈ మారేడు పళ్ళు గుజ్జు తింటారు, వీటి వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. అంతకుముందు అస్సలు తెలియదు. ఇంకా ఈ సంత మార్కెట్లో మనకి రకరకాల ఆకుకూరలు అయితే కనిపిస్తాయండి. అసలు మన ఆంధ్రాలో ఎక్కడ మనకి ఇవి కనిపించవు. నేనైతే ఎక్కడ చూడలేదు. చూసారు కదా, ఇది ఏం ఆకు కూడా మనకు తెలీదు. ఇటువంటి ఆకులు ఇంక ఇక్కడ చాలా ఉంటాయన్నమాట. ఈ ఆకు మీరు ఎక్కడైనా చూసుంటే ఈ ఆకుకూర ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు తెలిసి మీకు కూడా తెలీదు. ఎందుకంటే మనకి ఆంధ్రాలో ఎక్కడ కూడా వీళ్ళు తినే ఆకుకూరలు అవి దొరకవు. మనం తినే ఆకుకూరలు పెద్దగా ఇక్కడ దొరకవు అనమాట. ఇక్కడ రకరకాల ఆకుకూరలు కనిపిస్తూ ఉంటాయి కదండి. వాటి పేర్లు కూడా మేము అడుగుతూ ఉంటాము. వాళ్ళు ఏదో పేరు చెప్తారు, మనకు అర్థం కావు. బట్ ఆకుకూరలు అంటే హెల్త్కి మంచివేలండి. వాళ్ళు తింటున్నారు కాబట్టి మనము తినొచ్చు. బట్ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. కొత్త కొత్త రకాల ఆకుకూరలు ఎప్పుడూ తీసుకురాలేదండి. మనం తినే ఆకుకూరలు ఇక్కడ పాలకూర, మెంతికూర ఇవే ఎక్కువగా దొరుకుతాయండి. ప్రజెంట్ అయితే తోటకూర కూడా దొరుకుతుంది కానీ ఇక్కడ తోటకూర ఎందుకు నాకు అసలు పెద్దగా నచ్చదు. మన సైడ్ ఉండే తోటకూర కాకుండా కొంచెం ఎర్రగా ఉంటుంది కదండి, ఎర్ర తోటకూర అంటారు కదా, అది ఎక్కువ దొరుకుతుంది అనమాట. అది నాకు ఎందుకో పెద్దగా నచ్చదు. నేనైతే ఇక్కడ తోటకూర కూడా ఎక్కువగా తీసుకోనండి. ఎక్కువగా పాలకూర, మెంతికూర ఇవి రెండు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇంక వెళ్ళే దారిలో చాట్ కూడా తీసుకున్నామండి. ఇక్కడ చాట్ తిని చాలా రోజులైంది కదా, ఇంకా చాట్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంకా నలుగురం కూర్చుని తిన్నాము. ఆంధ్ర నుంచి యూపీ చాలా సేఫ్గా అయితే వచ్చేసానండి. వచ్చిన రోజున మా డే అయితే ఇలా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటి నుంచి యూపీలో నా డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching. Bye.